Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు ఇడ్లీ కారం చేస్తున్నానండి. ఇడ్లీలోకే కాకుండా ఇలాగ దోశలో కూడా వేసుకోవచ్చు, ఇడ్లీలోకైనా వేసుకోవచ్చు అన్నమాట. కారము ఇలాగా ఎండుమిరగాయలతో చేస్తున్నాను. కప్పు కొలతలతోటి 2 కప్పులు ఎండుమిరగాయలు తీసుకున్నాను. అలాగే 1 కప్పు ధనియాలు, 1 కప్పు చిన్న కప్పుతోటి చూశారు కదా మినపప్పు అనమాట. మినపప్పు మరీ ఎక్కువ వేయకూడదు, అది తినేటప్పుడు టక టక తగులుతూ ఉంటుంది అనమాట. మరీ ఎక్కువ వేయక్కర్లేదు. అలాగే వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర. జీలకర్ర చూశారు కదా చిన్న కప్పుతో తీసుకున్నాను. జీలకర్ర కూడా కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇది గుంటూరులో స్పెషల్గా చేస్తూ ఉంటారండి. కారం అయితే చాలా బాగుంటుంది. మా తమ్ముడు వాళ్ళ టిఫిన్ సెంటర్లో అక్కడ కూడా ఇదే చేస్తారనమాట. ఇలాగ ఆయిల్ వేసేసుకొని ఇంకా అన్నీ ఫ్రై చేసేస్తున్నాను ఒక్కొక్కటి. ఫస్ట్ మినప్పప్పు వేసాను అనమాట, తొందరగా ఫ్రై అవ్వదు కదా అందుకని. అలాగే జీలకర్ర, ఇప్పుడు ధనియాలు కూడా వేసేసుకోవాలి. బాండి కొంచెం పెద్దగానే ఉంది కాబట్టి ఎండుమిరగాయలు కూడా ఇందులోనే యాడ్ చేసేస్తాను, చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. కొంచెం నిదానంగానే ఫ్రై చేసుకోవాలి. గబగబా ఫ్రై చేసేసామంటే మళ్ళీ అవి మెత్తగా ఉంటాయి అన్నమాట. మనం మిక్సీ జార్లో వేసినా కూడా అవి నలగవు. ఇంకా ఈ విధంగా చిన్నగా ఫ్రై చేసుకోవాలి, ఒకేసారి కాకుండా. మామూలుగా టిఫిన్ సెంటర్లో కూడా నేను ఇలాగే చేస్తానన్నమాట. కాకపోతే పెద్ద బాండి ఉంటుంది కదా అక్కడ, అన్నీ ఒకేసారి వేసేసి అంటే 1 కిలో అలాగా చేస్తానన్నమాట. కిలో ధనియాలకి పావు కిలో జీలకర్ర అయితే వేస్తానండి. మినప్పప్పు తక్కువ వేస్తానన్నమాట. పావు కిలో అంటున్నాను కదా జీలకర్ర, అందులో సగం మినప్పప్పు వేస్తానన్నమాట, ఎక్కువ వేయను మినప్పప్పు. కొందరు ఏంటంటే మినప్పప్పు, పచ్చిశనగపప్పు అన్నీ వేసేస్తారు, అలా కాదు. ఇది ధనియాల కారం అనమాట, అవన్నీ వేయాల్సిన పని లేదు. ఇడ్లీ కారం అని ఇంకోటి ఉంటుంది కదా, మనము పప్పులతో చేస్తాముగా, అందులో అయితే అన్ని పప్పులు యాడ్ చేసుకోవచ్చు. అందులో కొంచెం ధనియాలు తక్కువ యాడ్ చేస్తామన్నమాట. ఓన్లీ 1 స్పూన్ ధనియాలు మాత్రమే యాడ్ చేసేది అందులో. ఇవన్నీ ఫ్రై అయిపోతాయి. ఎండుమిరగాయలు కొంచెం చిన్నగానే ఉన్నాయి, అందుకనే నేను ముక్కలు కూడా చేయలేదు. అంటే ముక్కలు చేసాము అంటే అది కప్పు కొలతతో కుదరదనమాట, అందుకని కప్పుతో చూపించాలి కదా అని నేను ఈ విధంగా వేసాను. ముక్కలు ముక్కలు చేసాము అంటే అవి ఎండుమిరగాయలు ఎక్కువ వస్తాయన్నమాట కప్పుకి, అప్పుడు మళ్ళీ కారం ఎక్కువ అయిద్ది. అందుకని ఇలా మిరగాయలతోటే చూపించేశాను, కరెక్ట్గా కొలత తెలుస్తుందని.
ఎండుమిరగాయలు కారాన్ని బట్టి వేసుకోండి. కొంచెం కారం ఎక్కువగా ఉండే అయితే కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇవైతే నాకు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. కారం ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు అనమాట. కరెక్ట్గా ఉంది కారం. బాగా కారంగా ఘాటుగా అలా కూడా లేదు, పర్ఫెక్ట్గా ఉందన్నమాట. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చల్లగా అవ్వనివ్వాలన్నమాట. మొత్తం చల్లగా అయిన తర్వాత వేస్తేనే అవి బాగా వస్తాయి. ఎందుకంటే ఎండుమిరగాయలు ఇలా గలగలలాడాలి. గలగలలాడితే చక్కగా నలుగుతాయి అన్నమాట మిక్సీ జార్లో. మేమైతే ఇదివరకు దంచేవాళ్ళం మేము కారం, మిక్సీలో అయితే వేయలేదు అప్పుడు. అంటే మా చిన్నప్పుడు మా టిఫిన్ సెంటర్ ఉండేది కదా, మేమే దంచేవాళ్ళం అనమాట. అంటే బయట రోలు ఉండేది మాకు, పెద్ద రోలు. ఆ కారానికే ఎక్కువగా మాకు గిరాకు వస్తూ ఉండేదన్నమాట, చాలా ఎక్కువ. ఆ కారం దంచుతుంటేనే అసలు ఎంత బాగా కమ్మటి వాసన వస్తూ ఉండేది. రోకలతో దంచేవాళ్ళమండి. మా అమ్మ రోకలతో దంచుతూ ఉండేదన్నమాట చిన్నప్పుడు మేము చూసేవాళ్ళము. మేము కూడా చేసేవాళ్ళం. అంటే మరీ అంత చిన్నప్పుడు ఏం కాదు, రోకలతో దంచగలను. రోల్లో దంచింది ఇంకా బాగుంటుంది అసలు ఈ మిక్సీ కంటే కూడా. ఆ టేస్ట్ కూడా భలే ఉంటుందండి, ఏంటో కానీ. ఎక్కువ మెత్తగా అయిపోకుండా కారం పర్ఫెక్ట్ ఇదిలో ఉంటుంది అనమాట. రోకలు అంటే తెలుసు కదా మీకు, పెద్ద రోకళ్ళు ఉంటాయి కదా, 2 రోకళ్ళతోటి ఇద్దరం కలిసి దంచేవాళ్ళం అన్నమాట. ఏమో అప్పుడు కష్టం కూడా అనిపించేది కాదండి అసలు దంచినా కూడా. ఇప్పుడు మిక్సీలో చేయడానికి కూడా కష్టంగానే అనిపిస్తుంది ఏదైనా పని చేయాలి అంటే. అప్పుడు అంతంత కారం కిలోలు కిలోలండి దంచేవాళ్ళము. ఇదంతా మిక్సీ పట్టిన తర్వాత వెల్లుల్లిపాయలు లాస్ట్లో వేయాలండి. ముందే వెల్లుల్లిపాయలు వేసేసామంటే అది పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట, బాగోదు. మేము దంచినప్పుడు కూడా అలాగే చేసేవాళ్ళము, ఆఖరిలో వేసేవాళ్ళం వెల్లుల్లిపాయలన్నీ ఒలిసి పక్కన పెట్టుకొని. ఒక దోశ వేసి చూపిస్తున్నాను అనమాట. దోశ మీద కూడా వేసుకోవచ్చు, ఈ కారం బాగుంటుంది. దోశ మీద యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అదే రైస్లోకి చేసాము అంటే కారం అందులో కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట, టేస్ట్ బాగుంటుంది. ఇది మనము ఓన్లీ టిఫిన్ కోసం చేస్తున్నాం కాబట్టి నేను చింతపండు వేయలేదు. వెల్లుల్లిపాయలు కూడా మరీ ఎక్కువ వేయకూడదు అనమాట. ఎక్కువ వేసామంటే ఆ వెల్లుల్లిపాయలు ఘాటే తెలుస్తూ ఉంటుంది, అంత టేస్ట్ అనిపించదు. అసలు వెల్లుల్లిపాయలు వేసుకోకపోయినా కూడా బాగుంటుంది కారం. కొందరికి వెల్లుల్లిపాయలు నచ్చవు కదండి, వేసుకోకపోయినా ఏం కాదు.
ఇవి కొత్త పెనాలండి. దోశ అయితే ఈ విధంగా వస్తుంది. కొంచెం మనము క్లాత్ తీసుకొని రబ్ చేస్తే బాగా వస్తుందండి. పెనం ఇంటికి వచ్చిన తర్వాత ఒక ఆయిల్ పెట్టేసి కొంచెం దాని మీద ఒక కాటన్ క్లాత్ తీసుకొని కొంచెం సేపు రబ్ చేయండి, బాగా వస్తుంది. ఎందుకంటే మేము పంపించేసరికి 1 వీక్ పడుతుంది కదా, అది రాగానే రావట్లేదు అనమాట దోశ. ఒక్కొక్కసారి రాదు, ఒక్కొక్కసారి వస్తుంది, చెప్పలేము అది కూడా. ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత మనము కడిగేస్తాం కదా, అందువలన కొంచెం అది సాఫ్ట్నెస్ అనేది పోయిద్ది అనమాట. అందుకని రావట్లేదు, అంతకంటే ఏం లేదు. కాస్త రఫ్ చేసుకోండి, దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు అండి, ఎక్కువ వీడియో తీయలేదన్నమాట, కొంచెం యాడ్ చేస్తున్నాను. తేజనేమో పువ్వులు కడుతున్నాడు, నేనేమో పొంగల్ రెడీ చేస్తున్నాను అనమాట. ఓన్లీ పొంగల్ వీడియో మాత్రమే తీశాను. బూరెలు కూడా చేసాంలే కానీ కొంచెం కొంచెం చేసామన్నమాట. వర్షాలు వస్తున్నాయి కదా, ఇంకా బయటికి వెళ్ళడానికి ఎవరినన్నా పిలవటానికి కూడా కొంచెం ఇబ్బంది అవుతుందేమోనని ప్రసాదాలన్నీ కూడా కొంచెమే చేశాను. పొంగలి ఇలాగ ఇత్తడి గిన్నెలో పెట్టాను అనమాట. పొంగలి ఎలా అంటే అండి, ఇది మూడు గుప్పెళ్ళు వేస్తానన్నమాట బియ్యము. అంటే ప్రసాదం కదా, పూజ కోసం అయితే ఇలాగ మూడు గుప్పెళ్ళు వేసి చేస్తూ ఉంటాను. 3 గుప్పెళ్ళు బియ్యమేనండి. ఇలా పొంగు రాగానే వేసేసి చక్కగా ఉడికించేసుకోవడమే. ఇలా దగ్గరికి ఉడికిపోయిన తర్వాత ఇందులో బెల్లం యాడ్ చేసేసుకొని ఎమ్మటే స్టవ్ ఆపేయాలి, లేదంటే ఆ పాలు విరిగినట్టు అవుతాయి అన్నమాట. బెల్లం వేసిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ ఉంచకూడదు అనమాట. బెల్లం ఆ స్టవ్ వెలుగుతుండగా వేసాము అంటే కొంచెం పాలు విరిగినట్టు అయ్యి అది పొంగలి కూడా టేస్ట్ అనేది మారిపోయిద్ది. కొంచెం జీడిపప్పు కూడా ఫ్రై చేద్దామని చేస్తున్నాను. ఒక్క యాలక్కాయ వేస్తున్నాను అనమాట అందులో. కొంచెం జీడిపప్పు ఫ్రై చేసేసి వేద్దాంలే అని.
కొందరు ఏమంటున్నారంటే పొంగల్లో అంటే ప్రసాదంగా పెట్టేటప్పుడు జీడిపప్పు వేయకూడదు అని అంటున్నారండి. అది కరెక్టో కాదో మరి నాకైతే తెలీదు. మామూలుగా ఎప్పుడు చేస్తున్నాను, అలాగే చేస్తున్నాను అనమాట నేను. నాకు కూడా కరెక్ట్గా తెలియదండి, అయినా కానీ వేసేసాను జీడిపప్పు అయితే నేను. ఓన్లీ యాలక్కాయ వేయాలి పూజకి చేసేటప్పుడు, జీడిపప్పు వేయకూడదు అని అంటున్నారు. కానీ మరి అన్నిట్లోనూ జీడిపప్పు కూడా వేస్తున్నారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే సేమియా పాయసం పెట్టకూడదంట ప్రసాదంగా, ఎన్నో చిక్కులు వస్తాయంట, ఇది కూడా చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో ఏంటో నాకు కూడా కరెక్ట్గా తెలియదండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెబుతూ ఉంటారు కదా, అది నిజమో కాదో మరి. సేమియా అంట పెడితే చిక్కులు ఎక్కువ వస్తాయంట ఇంట్లో. ఉంటానండి.
Me. Where you I will be.